బంగారం నగదును అపహరించిన గుర్తు తెలియని దుండగులు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం నడికూడి గ్రామం. నడికూడి గ్రామానికి చెందిన వెన్న హనుమంతరావు ఇంట్లో బీరువా పగలగొట్టి బంగారం నగదును ఎత్తుకెళ్లారు గుర్తులేని దుండగులు. 8 సవర్ల బంగారం, 50,000 నగదును అపహరించారు దుండగులు. వీటి విలువ సుమారు 6 లక్షల రూపాయలు. దాచేపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు బాధితుడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు దాచేపల్లి పోలీసులు.
ఈ తాళం అనేది ఇట్లా ఇట్లా పగలగొట్టారు.
రాడ్డు పెట్టిన పెట్టారు.
ఈడ రాడ్డు పెట్టి
ఇటు నుంచి దిగారు మా చేతిలో.
నిన్న తీసుకున్నారు కదా, అడిగాను. అడిగితే తర్వాత.
స్టేట్మెంట్ గట్టిగా సార్. సార్ మాది నడిపడు సార్. నేను అనంతరామయ్య. మొత్తం మేము ఊరికి పోయి వచ్చాక మొత్తం పగల కొట్టేశారు. తాళాలు పగల కొట్టి మొత్తం సొమ్మంతా తెచ్చిపోయారు. మేము వచ్చి గేటు తీసి, మేము మాచర్ల బండికి వచ్చి గేటు తీసాక మొత్తం పగలగొట్టి ఇంట్లో ఉన్నాయి. కనీసం 8 లక్షలు 9 లక్షలు దాకా గోల్డ్ అయితే డబ్బులు అయితే 8 లక్షలు 8-9 లక్షలు దాకా ఉంటుంది సార్. మాకు న్యాయం చేయండి సార్.